ఈకావోయే ఈకావోయే అంటే ఏమిటో అనుకున్నాను. ఇల్లు కాలి ఒకటేరుస్తుంటే
చాలు సార్, ఇక చాలు.
పాప నీ పరిస్థితి ఎలా ఉంటే ఇక నాకేం సలహా చెబుతావయ్యా?
అలా అనకండి సార్, నాది విధికృతం, మీది స్వయంకృతం. మీకు ఓ ఫస్ట్ క్లాస్ ప్లాన్ ఆలోచించాను, ఇది చదవండి.
ఏమిటిది? ప్రేమకి జై లవ్ లెటరా? ప్రియమైన మాజీ ప్రేయసి దేవికా రాణి. శివరాం, నా పెళ్ళానికే లవ్ లెటర్ రాసి నా చేతికి ఇవ్వడానికి ఎన్ని గుండెలు నీకు?
సార్, నాది మరీ అంత చీప్ టేస్ట్ కాదు.
శివరాం, టెన్షను.
ఆ టెన్షన్లో మీరు చదవలేరు కానీ నాకేమంటే చదువుతాను. ప్రేమకి జై. ప్రియమైన మాజీ ప్రేయసి దేవికారాణి, నీతో ఆడుతూ పాడుతూ తిరిగిన రోజుల్ని నేను ఇంకా మర్చిపోలేను. నువ్వొక పనికి మాలిన వెదవతో, చేతకాని చవటతో తాళి కట్టించుకుని 5 ఏళ్లైనా నా మనసు ఇంకా పాత రోజుల్లోనే విహరిస్తోంది. ఒక్కసారి ఒక్కసారి నిన్ను చూడాలని నా మనసు ఉవ్విళ్ళూరుతోంది. ఇట్లు నీ మాజీ కాలేజీ ప్రియుడు మల్లిక్ బాబు.
ఎవడి మల్లిక్ బాబు?
మోహన్ బాబు అన్న, శోభన్ బాబు తమ్ముడు. ఇదంతా కల్పిదాం సార్. ఈ ఉత్తరం మీకు అందేలా చేస్తాను. ఇంట్లో అందరి ముందు దీన్ని విప్పి చదవండి. ఈ ఉత్తరం మీ పెళ్ళమోహన్ విసిరి కొట్టి నానా రభస చేయండి.
ఎవడో లోపల మీద రాశాడు, నాకేం సంబంధం లేదంటే?
అంటే మీరు ఊరుకుంటారా? ఒసేయ్, ఎందుకే అబద్ధాలు ఆడతావు? నిప్పులేందే పొగరాదు, గజ్జిలేందే దురదుండదు. ఇంత తెలిసాక నీతో నేను కాపురం చేయలేను, విడాకులు ఇస్తానని బెదిరించండి. అంతే, టోటల్ గా సరెండర్ అయిపోయి మీ కాళ్ళు పట్టుకుంటుంది సార్.
నా పెళ్ళాన్ని నా కాళ్ళు పట్టుకుంటుందా? తలుచుకుంటేనే రోమాంచితం అయిపోతుందా నా బాడీ. చెప్పు చెప్పు.
వెంటనే మీ చేయి సర్రను పైకి లేస్తుంది. మళ్ళీ ఇలాంటి ఉత్తరం వస్తే చంపేస్తానని బెదిరించండి. కప్చుప్ శివంగి లాంటి మీ భార్య చిట్టెలికైపోతుంది. నైస్గా లేడీస్ క్లబ్ సెక్రటరీ పోస్ట్ నుంచి తొలగించేద్దాం. అంతే, కూరలు పీకిన పామై మూల కూర్చుంటుంది. ఇక మీదే ఇష్టారాజ్యం, మీ ఇంటికి మీరే మహారాజు. మీ భార్య మీకు వింజామరలు వీసడం, పవళింపు సేవలు చేయడం, అబ్బో చంబరికి పంబ.
అబ్బో
ఇక మీరాడిందే ఆట, పాడిందే పాట.
ఆహా.
Good morning sir.
రావయ్యా శివరాం, నీకోసం ఎదురు చూస్తున్నాను.
ఏమిటి సార్, ఏం చేస్తున్నారు?
నువ్వు చెప్పిన లవ్ లెటర్ ప్లాన్ work out అవుతుందో లేదని బొమ్మ బస్సు వేసి చూస్తున్నాను.
ఏమైంది?
50 సార్లు వేశాను, 51వ సారి వర్కౌట్ అవుతుందని వచ్చింది.
చీని లెటర్ తెచ్చాను.
చెట్ట తెచ్చావా?
మేడం గారు ఎక్కడ?
మేడం పైన ఉందిలే.
చక్కని రాజ
ముసలాడు వస్తున్నాడు.
Good morning sir.
మార్గములు. ఏమిటా ఇద్దరు కలిసి ఏదో గూడు పుటాని చేస్తున్నట్టున్నారు.
గూడు బఠానీ కాదండి, మార్కెట్లో పచ్చి బఠానీ ధరలు పెరిగినాయి ఏమిటా అని డిస్కస్ చేస్తున్నాను. కూర్చో.
సార్, ఓ దారిలో మీ పోస్ట్ మ్యాన్ కనిపించి మేడం గారికి ఉత్తరం వచ్చిందని నాకు ఇచ్చాడు. అది మీకు ఇచ్చేద్దామని వచ్చాను.
Devika Rani.
Sir sir,
ఎందుకయ్యా అలా అరుస్తావు?
అదంతే తీసుకో.
ఇది మా బుచ్చి బాబాయి గారి మనవడి పెళ్లి శుభలేఖ. ఏదో కుక్కలకి నక్కలకి పెళ్ళైనట్టు ఏమిటి కాగ్గోలా?
శుభలేఖ శివరాం
చూడు.
అది రెండో డెలివరీలో వచ్చిందనమాట. మొదటి డెలివరీలో వచ్చింది నా జేబులోనే ఉంది.
పోయిందా?
ఈసారైనా లెటర్ చింపిన తర్వాత వాటను అరవండి.
Okay okay.
అరే ఎందుకయ్యా మళ్ళీ అరుస్తున్నావు? అది ఇంకో శుభలేఖ.
కాదు, దివాళా నోటీస్.
ఎవడా దివాళా నోటీస్ పంపించింది? చదువు, వివరంగా చదువు.
చదవడానికి నోరు రావటం లేదు, పైగా ఇందులో ఏం రాస్తుందో నీకు వివరంగా చెప్పాలా? శివరాం నువ్వు చదువు.
అది నేను ఎప్పుడో చదివేశాను. అది కాదండి, పైన అడ్రస్ చదివాను. అయినా అదంతా మీ కుటుంబ విషయం, ఆయనకి ఇచ్చేయండి, ఆయన చదువుకుంటాడు.
చదువుకో.
ఎవడి మల్లిక్ బాబు?
ఎవడో బల్లి బాబు, నీ కూతురు అడుగు తెలుస్తుంది. వద్దు, నువ్వు అడగద్దు, దాన్ని పిలువు, శివరాం అడుగుతాడు.
ఇలా రండి.
ఏమిటయ్యా
నేను అడగడం ఏంటి? ఇది కూడా మీ కుటుంబ విషయం, మీరే అడగాలి. నన్ను వదిలేయండి, నేను వస్తాను.
శివరాం, నువ్వే నన్ను ముగ్గులో దింపావు, చివరిదాకా ఉండి తీర్పు చెప్పి వెళ్ళాలి.
ఏమిటి గొడవ?
రావే పతివ్రత శిరోమణి సీత అనసూయ అరుంధతి.
అమల, శ్రీదేవి, దివ్యభారతి.
Sivaram be serious. ఏమే తల వంచుకుని తాళి కట్టించుకుంటే అమాయకురాలు అనుకున్నాను. 5 సంవత్సరాల తర్వాత నీ చెడ్డ చరిత్ర ఏమిటో బయటపడింది.
ఏమిటి అర్థం లేని వాగుడు?
నాదే అర్థం లేదు బాబు. ఇవ్వు లెటరు, ఇక్కడ కాదు అక్కడ చదువు.
చదువుతా, చదివిన తర్వాత చెప్తాను మీ పని. నన్ను క్షమించండి.
ఏమండి, నేను మల్లిక్ బాబు ప్రేమించుకున్న మాట నిజమేనండి.
దేవి, టెన్షన్ తెప్పించుకు.
కాలేజీలో చదువుకునే రోజుల్లో నేను మల్లిక్ బాబు గాఢంగా ప్రేమించుకున్నాం. మళ్ళీ ఇన్నాళ్లకు మళ్ళీ నువ్వు లెటర్ రాస్తావని కల్లో కూడా ఊహించలేదు. ఆ రోజు చివరిసారిగా మనం మల్లె పందిరి కింద కలుసుకున్నప్పుడు నన్ను మర్చిపోతానని ప్రమాణం చేసి ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చి ఇలా ఉత్తరం రాసి నా కాపురం చిచ్చు పెడతావా? ఇది నీకు న్యాయమా మల్లిక్ బాబు? ఏమండి, నేను మల్లిక్ బాబు ప్రేమించుకున్న మాట నిజమే, కానీ పెళ్ళైన తర్వాత నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నానండి. నా మాట నమ్మండి, నన్ను అనుమానించి మీకు దూరం చేయకండి, నన్ను క్షమించండి.
ఏదో
శివరాం,
వద్దు అయ్య బాబోయ్, వద్దు వద్దు అమ్మా, సార్ సార్ కొట్టండి sir, sir please sir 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 వద్దు సార్, సార్ సార్ అయ్యో సార్ సార్ అమ్మా అమ్మా సార్ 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 సార్.
నిన్ను నరికే ఒకటంటే ఒకటి. నేను నీకేం ద్రోహం చేశాను రా? జీవితంలో నాకు ఎలాగూ సుఖం లేదు, శాంతి కూడా లేకుండా చేస్తావుట్రా.
మీ ఆవిడకి ఇంతకు ముందు ఒక లవర్ ఉంటాడని నాకేం తెలుసు సార్? నేనేమన్నా జ్యోతిష్యున్నా? అది ఆ మల్లిక్ బాబు అనేవాడి పేరుతో.
నోరెత్తావంటే ఆ కొండ నుంచి కింద తోసేస్తాను. రాముడు, కృష్ణుడు, గోవిందుడు, వెంకటేశ్వరుడు ఇన్ని మంచి పేర్లు ఉండగా ఆ మల్లిక బాబు ఎక్కడ దొరికాడు నీకు? నా కొమ్మ ముంచడానికి మల్లెపూలు చూసినా వాడే గుర్తొస్తున్నాడు.
వాడి సంగతి వదిలేయండి సార్, ఇంకో బ్రహ్మాండమైన ఐడియా ఉంది.
చంపుతా, నోరెత్తావంటే మద్దతు చేసేస్తా. ఇంకోసారి ఐడియాలు గిడియాలు అన్నావంటే నేనే నిన్ను చింపేస్తా.
ఏమ్మా, నీ సంసారంలో నువ్వే నిప్పులు పోసుకుని ఇంత తాపీగా ఎలా ఉండగలుగుతున్నావో అర్థం కావటం లేదు నాకు.
బాబాయ్, అసలు ఈ మల్లికార్జున అనే పేరు గలవాడెవడో నాకు తెలియదు. ఇదంతా శివరాం ప్లాన్. వాళ్ళు దొంగ లెటర్ సృష్టించి నాకు షాక్ ఇద్దాం అనుకున్నారు. నేను అది గ్రహించి వాళ్ళకి షాక్ తో పాటు చిన్న షేక్ కూడా ఇచ్చాను.
చచ్చింది గొర్రె, అదన్నమాట విషయం. అయితే నీ మొగుడికి జన్మలో వెట్టి చాకరి నుంచి విముక్తి లేదన్నమాటే.
కాదు, ఇవాళ నుండి నేనే ఆయనకు లొంగిపోతున్నాను.
Very good.
లేదు, అలా నటిస్తాను.
నటించటానికి ఇది డ్రామా కాదమ్మా, జీవితం. భర్తని గౌరవిస్తూ ఇద్దరూ హాయిగా కలకాలం చిలకా గోరింకల్లాగా కలిసి ఉండాలి గాని. నాకు తోచిన అభిప్రాయం చెప్పాను. అయినా అల్లుడు గారి మనస్సుని ఎంతకాలం ఇలా బాధ పెడతావు?
ఆ శివరాం లక్ష్మికి పూర్తిగా బానిసయ్యే వరకు.
ఏమిటి సార్ మీ మొహంలో తేజస్సు కనపడుతోంది?
కనపడక ఏం చేస్తుందయ్యా? కనపడుతుంది. ఇప్పుడు నా భార్య చాలా మారిపోయింది.
నా భార్య కూడా చాలా మారిపోయింది సార్.
ఆ ఉత్తరం దెబ్బతో నాకు పూర్తిగా సరెండర్ అయిపోయింది. ఇప్పుడు బెడ్ కాఫీ అందిస్తోంది, టిఫిన్ తనే వడ్డిస్తోంది, చేతికి బ్రష్ అందిస్తోంది, బట్టలు కూడా తనే ఉతుకుతోంది. ఇప్పుడు నేను ఇంట్లోను పులే, వీధిలోను పులే.
మేడం,
సార్,
నువ్వా? ఎందుకొచ్చా?
మీ దగ్గర సంతకం తీసుకుపోదామని.
నాకు తెలుసులేవాయ్, నేను ఇంట్లో పుల్లో కాదో చెక్ చేయడానికి వచ్చావు అవునా?
చచ్చా
ఇప్పుడు ఈ ఇంట్లో పెత్తనం అంతా నాదే. పైసా కావాలన్నా నా ముందు చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. ఏంటి అనుమానంగా ఉందా? చూస్తావా? చూడు. ఓయ్ దేవే, దేవే, రైట్.
సార్, అలా పిలిస్తే వస్తారా సార్?
కరెక్ట్, ఇలా పిలిస్తే రాదు. ఏ అడ్డ గాడిద, అంట్ల కుంక, సత్తు పీరుగా, రాలేదు.
వస్తున్నానండి.
శివరాంకి హార్లిక్స్ పట్టరా, వెళ్ళు. చూసావా, గడగడలాడిపోతూ గబగబా వెళ్ళిపోయింది. పురుషోత్తమ మజాకానా, పులి వీధిలోను పులే, ఇంట్లోను పులే. ఎలా ఉంది?
సమయానికి
ఆయన నన్ను పిలిచిన లక్షణం విన్నావా బాబాయ్?
విన్నానమ్మా. నువ్వు విశ్వాసంగా ఉన్నట్టు నటించాలనుకున్నాక తోక కూడా ఊపాల్సిందే మరి. నువ్వు కేవలం నటించాలనుకుంటే అల్లుడు నీ చేత డాన్స్ కూడా చేయిస్తున్నాడు. నా అభిప్రాయం చెప్పానంతే. అదేమిటమ్మా హార్లిక్స్ లో ఉప్పు కలుపుతున్నావు?
విశ్వాసం పెరుగుతుందని.
ఈ ఇంట్లో నేను చెప్పిందే వేదం, పెట్టిందే చట్టం. ఎవరు నోరెత్తడానికి వీల్లేదు. తాగు, ఆనందంగా తాగు. ఏమైందా? ఏమైంది?
హార్లిక్స్ ఉప్పగా ఉంది సార్.
ఉప్పుగా ఉందా? ఏయ్ దేవి, దేవి,
పొరపాటున వేసుంటారు, వదిలేయండి సార్.
వదిలేస్తే నాకు ఈ ఇంట్లో ఉన్న పవరు నీకు తెలిసేది ఎలా?
పోనీ ఓ పని చేయండి, కాళ్ళు వత్తమనండి.
శివరాం, టెన్షన్ తెప్పించకు.
పొరపాటుగా అర్థం చేసుకున్నారు సార్, నా కాళ్ళు కాదు మీ కాళ్ళు. మొత్తమండి చూద్దాం.
Good idea. ఏయ్ శుద్ధ ముద్ద జిడ్డు మొహమా, రావేటు. రావటం లేదేంటి? కొంపదీసి రాదా? అమ్మో, రాకపోతే వీడి ముందు నా పరువు పోతుందే. ఇప్పుడు ఎలా? అమ్మయ్యా వస్తుంది. అంటే మన పవర్ ఇంకా పనిచేస్తోందనమాట. ఓ కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, పట్టు. అలా దేవుని మొహం వేసి చూస్తావంటే పట్టు. పూర్తి సాక్షి. ఈ కాలు, ఈ కాలు పెట్టావు. బుట్టుది పట్ట.
రెండు కాళ్ళు పట్టు, ఈ కాలు పట్టు, ఆ కాలు పట్టు, ఈ కాలు పట్టు, ఆ కాలు, రెండు కాళ్ళు.
ఒకప్పుడు పులిలా ఉన్న నేను పిల్లినైపోయాను. పిల్లిలా ఉన్న బుల్డాగ్ గాడు పులైపోయాడు. అంతా నా బ్యాడ్ టైం.
ఒరే శివరాం, నా చేత నా మొగుడు కాళ్ళు పట్టిస్తావు కదూ, నీ చేత నీ పెళ్ళాం కాళ్ళు కడిగించి ఆ నీళ్లు నీ నెత్తిని చల్లుకునేలా చేయకపోతే నా పేరు దేవికారాణియే కాదు.